చూసాం, నాకు ఒక కల ఉందని చెప్పి ఫ్లెక్సీలే ఇచ్చారు. మొన్నటి వరకు సిద్ధం అన్నారు, ఈరోజు నాకు ఒక కల ఉంది, యువత కల నా కల, కార్మికుల కల నా కల, రైతుల కల నా కల అని చెప్పేసి ఇలా రాష్ట్రం అంతటా కూడా ఫ్లెక్సీలే ఇస్తూ ఉన్న పరిస్థితి చూస్తున్నాం. ఈరోజు పేదవాడి సంఖ్యలన్నీ తెంచుకుని రావాలి పేదరికం నుంచి అని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏం చెప్తారు అసలు ఆయన చేసిన వ్యాఖ్యల్ని ఎంతవరకు సమర్థించవచ్చు అంటారు?
నాకు ఒక కల ఉంది. ఆయన కళ చూసాం కదా, అవి ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది రాష్ట్రం. ఆయన నన్ను ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అన్నారు. నాకు ఒక కల ఉంది. నేను నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత నరేంద్ర మోడీ గారితో వీడియో గేమ్ ఆడుతున్నప్పుడు మా నాన్నగారు ఆ కిటికీలో నుంచి చూసి కళ్ళు చెమర్చి ఎప్పుడైతే వెళ్ళారో అది పగడకల. ఇందు కూడా పగడకల్లే, ఇందు కూడా పగడకల్లే. నాది పగడకల అయినప్పుడు ఇందు కూడా పగడకలే. ఏం చేశాడు? కార్య కార్మికులు అన్నారు, ఆటో కార్మికులు అన్నారు. పదివేలు వేసి లీటర్ పెట్రోల్ పది రూపాయలు పెంచి పక్క రాష్ట్రాలతో పోల్చుకుంటే సంవత్సరాన్ని పద్దెనిమిది వేల రూపాయలు వాళ్ళ దగ్గర తీసుకొని పదివేల రూపాయలు ఇచ్చి ఎనిమిది వేల రూపాయలు దొబ్బావు. అదే కార్మికులు నువ్వు చేసిన కళ. అదే chandrababu నాయుడు గారు ఏం చేశారు? ఆటో రిజిస్ట్రేషన్లో ఏదో మొత్తానికి లైఫ్ ట్యాక్స్ తీసేశారు. అది chandrababu నాయుడు ఆటోలకు చేసింది, మీ చేసిన దానికి. దాని తర్వాత ట్రాక్టర్లకి టో టోల్ ట్యాక్స్ తీసేశారు. అది ఆ కార్మికులకి అన్యాయం చేసావు. ఇక్కడ ఇండస్ట్రీస్ లేకుండా వెళ్ళిపోయినాయి, కరెంటు కోతలు. దాని తర్వాత కార్మికుల కళ నాశనం, అవ్వ తాతల కళ అన్నావు. నువ్వేం చెప్పావు? మూడు వేలు పెన్షన్ ఇస్తానన్నావు. ఎప్పుడు ఇచ్చావు? ఐదో సంవత్సరంలో ఇచ్చావు. మరి అవ్వ తాతలు మోసం చేసినట్టు కదా, ఆయన కళ్ళలు చిదినం చేసినట్టు కదా. మరి అవ్వ తాతలు కలబోయే. దాని తర్వాత గృహిణులు అన్నావు. గృహిణులు భర్త మద్యపాన నిషేధం చేస్తానన్నావు, చేసినావా? రేట్లు పెంచినావు. ఆరు వందల రూపాయలు సంపాదించుకునేవాడు ఏడు వందల రూపాయలు సంపాదించుకునేవాడు ఒక కోట మంది అంత ముందు ఎంత నూట పది నూట ఇరవై తాగి ఇంటికి వెళ్ళేవాడు. ఇప్పుడు నీ దగ్గర ఎంత? రెండు వందల యాభై రూపాయలు. మరి ఏం చేసావు? కార్ మహిళల కళ, గృహిణుల కళ నాశనం చేసావు కదా. అట్లా నీ కళలు అన్నీ నాశనం. నీ అన్ని నీ అన్ని పరమ చెత్త కళలు, పరమ చెత్త రాష్ట్రాన్ని నాశనం చేసావు. రాష్ట్రాన్ని నిలబెట్టాలంటే chandrababu నాయుడు గారే. ఆయన కళ ఏంటి? మహిళల్ని ఆర్థికంగా నిలబెట్టాలన్నారు. డ్వాక్రా గ్రూపులు తీసుకొచ్చారు. వాళ్ళ కాలు ఆడవాళ్ళ ఇంట్లో వాళ్ళ కాళ్ళ మీద నిలబడ్డారు. కొంతమంది ఆడపిల్లలకి వాళ్ళ సంపాదనతోనే పెళ్ళిళ్ళు చేశారు, పిల్లల్ని చదివించారు, ఎంతో మంచి ఉత్తీర్ణత స్థాయిలో పెట్టారు. అది రైతు బజార్లు తీసుకొచ్చారు. నువ్వేం తీసుకొచ్చావు? ఏమీ చేయలేదు. రైతు బజారుకి రంగులేసు. అది నీ కళ. chandrababu నాయుడు గారు పేదలు మంచి ఇళ్లల్లో ఉండాలని చెప్పి టిడ్కో అని ఇల్లు కట్టి ఆయన కళ పేదల కళ నిర్వహించారు. నువ్వేం చేసావు? ఆయన chandrababu నాయుడు గారు ఇచ్చారని చెప్పి ఆపేసి రంగులు వేసుకుని దాని మీద అప్పు తెచ్చుకున్నావు, దాని మీద అప్పు తెచ్చుకున్నావు నువ్వు. అది నీ కళకి ఆయన కళకి ఉన్న డిఫరెన్స్. ఆయన పోలవరం ఆంధ్రప్రదేశ్ కళ డెబ్బై రెండు శాతం నిర్వీర్యం చేశారు, కంప్లీట్ చేశారు. నువ్వేం చేసావు? మిగతా ఇరవై ఎనిమిది శాతం కూడా కంప్లీట్ చేయలేదు. నువ్వు ఎట్లంటాడు అంటే విజయవాడ కనకదుర్గ ఫ్లైఓవరు ఎనభై తొంభై రెండు శాతం పూర్తి చేస్తే ఎనిమిది శాతం పూర్తి చేయడానికి నీకు రెండున్నర సంవత్సరాలు పట్టింది. అది నీకు ఆయనకు ఉన్న డిఫరెన్స్. పోలవరం ఇంతే చేయాలి అంతే చేయాలి అని చెప్పి దొంగ లెక్కలు రాసి దొంగ లెక్కలు రాసి అన్నీ చేసావు. అవన్నీ మరి అది నీ కళ. chandrababu నాయుడు గారు పోలవరం ఆంధ్రప్రదేశ్ కళ నీ చేశారు. అమరావతి ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం, అలా దాన్ని ఏ అంటే అంటే అప్పు, పి అంటే పప్పు అన్నట్టు చేసుకొచ్చావు. నీ పబ్జి ఏ అంటే అప్పు, పి అంటే పబ్జీలాగా చేసావు ఆంధ్రప్రదేశ్ నీ రోజు నువ్వు.
బ్రో, అంటే ఈరోజు నిన్న చూసే ఉంటారు, రేవంత్ రెడ్డి గారు కూడా మన ఆంధ్రాకి వచ్చి చాలా విమర్శలు చేశారు. బీజేపీ అంటే బాబు, జగన్, పవన్ అంటూ కూడా వాళ్ళందరూ కూడా బీజేపీకి తొత్తుల్లా మారిపోయారు. ఈరోజు ఆంధ్ర కోసం ఎక్కడా పోరాడడం లేదు. ఆ రోజు రెండు వేల పద్నాలుగులో బీజేపీతో పొత్తు పెట్టుకుని TDP ఏం సాధించింది, ఈరోజు మరలా ఏం మొహం పెట్టుకుని బీజేపీతో పొత్తు పెట్టుకుంటుందని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు కదా, ఏం సమాధానం?
ఏమండి, రాజకీయ నాయకుడు కాలానికి అనుబంధ ప్రకారం ఆయన ఉన్న స్టేజ్ దాని ప్రకారం మాట్లాడతారు. నిజంగా బాబు గారు బీజేపీ అంటే బాబు, జగన్, పవన్ అంటే మరి బాబు గారు ఎన్డీఏ అదే బీజేపీలో నుంచి ఎందుకు బయటకు వచ్చారు? రాష్ట్రం కోసం వచ్చారు. ఆయన ఏదో రేవంత్ రెడ్డి గారు అన్నారు, అది ఒక్కటే అన్నాడా? చాలా అన్నాడుగా. ఆ రాజశేఖర్ రెడ్డి రాజశేఖర్ రెడ్డి అన్నారు, రాజశేఖర్ రెడ్డి పరువు పాడు చేస్తున్నాం అని చెప్పి అన్నాడు. అది ఎందుకు మీరు మాట్లాడట్లేదు? మాట్లాడితే అది ఒక్కటే స్ట్రెస్ చేసి నేను ఇందాక నుంచి వస్తున్నా, అది అది ఎందుకు మాట్లాడట్లేదు మీరు? మీరు రాజశేఖర్ రెడ్డి పరువు తీసినావు అని చెప్పావు, వివేకానంద రెడ్డి ఎవరైతే చంపారో వాళ్ళని వెనకేసుకొస్తున్నావు. ఇవన్నీ కాదండి, ఇవన్నీ రేవంత్ రెడ్డి మాట్లాడే ఏం మాట్లాడా అన్నీ కాదు. షర్మిల ఏం మాట్లాడింది నిన్నే? నిన్నేం మాట్లాడింది షర్మిల? వాళ్ళ వివేకానంద వివేకానంద రెడ్డి గారి కూతురు ఆమె మాట్లాడింది, వైసీపీ పార్టీ రక్తపుతో మొదలైంది, రక్తపు కూడు. సో బుద్ధున్నాడు ఎవడో రక్తపు కూడు తిండు. సో ఈరోజు మేము చెప్పేది ఏంటంటే వైసీపీ లీడర్లకైనా ఎవరికైనా వైసీపీ కార్యకర్తలకైనా ఈరోజు రక్తపు కూడుతో నిలబెట్టిన పార్టీ వివేకానంద రెడ్డి గారి హత్య, కోడికత్తి సీను డ్రామా, రక్తపు కూడుతో నిలబెట్టిన పార్టీ కాబట్టి మీరు ఓటేయద్దు. తెలుగు బీజేపీ తెలుగుదేశం జనసేన కూటమికే ఓటేయండి.
అంటే ఈరోజు విభజన హామీలు ఎందుకు సాధించలేకపోయింది TDP?
ముప్పై రెండు ఎంపీలు పెట్టుకుని ఏం పీకాడండి ఈయన? అంతకుముందు విజయసాయి రెడ్డి మాట్లాడితే పీఎం ఆఫీస్కి వెళ్ళి ఏం చేశాడు అది ఇది అని చెప్పి ఆపారు చెప్పాడు. నేను ఏమొచ్చినా నేను చేస్తాను అన్నాడు, అన్నిటికీ అడ్డం పెట్టాడు, రాజీనామాలు చేయమన్నాడు. ఎప్పుడు చేసింది వాళ్ళు రాజీనామా? రేపటితో పార్లమెంట్ అయిపోతుంది అనగా ఈ రోజు రాజీనామాలు చేశారు. ఏం చేశాడు ఆయన? ఏం చేశాడు చెప్పండి? ఆ chandrababu నాయుడుకి ఇవన్నీ చేశాడని చెప్తాను నేను. నా ఓకే, ఇప్పుడు మీరు అడిగారు కదా, ఒక్క నిమిషం లైన్లో ఉండండి.
ప్రైమ్ మినిస్టర్ని పదకొండు సార్లు కలిశాడు chandrababu నాయుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా. ఆనరబుల్ ఫైనాన్స్ మినిస్టర్ని పదిహేడు సార్లు కలిశాడు. హోమ్ మినిస్టర్ని తొమ్మిది సార్లు కలిశారు. అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ని ఏడు కలిశారు. వాటర్ రిసోర్స్ రిసోర్స్ మేనేజ్ మినిస్టర్ని ఏడు సార్లు కలిశారు. ఎన్విరాన్మెంట్ మినిస్టర్ని ఐదు సార్లు కలిశారు. రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్ని నాలుగు సార్లు కలిశారు. రైల్వే మినిస్టర్ని నాలుగు సార్లు కలిశారు. బీజేపీ ప్రెసిడెంట్ని మూడు సార్లు కలిశారు. మినిస్ట్రీ ఆఫ్ హెచ్ఆర్డీ మూడు సార్లు కలిశాడు. మినిస్ట్రీ ఆఫ్ పెట్రోలియం రెండు సార్లు కలిశారు. మినిస్ట్రీ ఆఫ్ పవర్ రెండు సార్లు కలిశారు. ఆర్బీఐ గవర్నర్ ఒకసారి కలిశారు. మినిస్ట్రీ ఆఫ్ టెలికాం ఒకసారి కలిశారు. అగ్రికల్చర్ అండ్ మినిస్టర్ని ఏడు సార్లు కలిశారు. chandrababu నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా వివిధ కేంద్ర మంత్రుల్ని డెబ్బై ఏడు సార్లు గెలిచాడు. ఇన్నిసార్లు గెలిచారని చెప్తున్నావు. మరి నువ్వు కేంద్ర మంత్రుల్ని ఏం కలిసినావు, గెలిచి ఏం చెప్పినావు, బయటకు వచ్చి నువ్వేం చెప్పినావు చెప్పు. chandrababu నాయుడు గారు ఇది చేశారని చెప్తున్నావు. సరే, ఏం చేశారు ఏం చేశారు అని అడుగుతున్నారు కదా, chandrababu నాయుడు గారు ఏం చేశారు అది కూడా చెప్తాను నేను, చూసుకో. బాంచేత్ ఐఐటి తిరుపతి chandrababu నాయుడు తీసుకొచ్చారు. ఎన్ఐటి తాడేపల్లి గూడెం chandrababu నాయుడు గారు తీసుకొచ్చారు. ఐఐఎం విశాఖపట్నం chandrababu నాయుడు గారు తీసుకొచ్చారు. తిరుపతి chandrababu నాయుడు గారు తీసుకొచ్చారు. Agriculture university, I I P E Visakhapatnam, I I T D M Kurnool, AIIMS Mangalagiri, tribal university Vizianagaram, central university Anantapur, N I D M Vijayawada. N I D M అంటే జాతీయ విపత్తు నివారణ. అదే మనం చెప్పామే, విపత్తు నివారణ కింద రెండు వేల కోట్లు డబ్బులు పెట్టామని ఉట్టిట్టి మాటలు చెప్పలేదు. దాని సంస్థనే విజయవాడకు తీసుకొచ్చాడు chandrababu నాయుడు. దీనికి ఎన్ని ఎకరాల భూములు ఇచ్చాడు, ఏం చేశాడు, కేంద్రం నుంచి ఒప్పించి వాటికన్నిటి తీసుకొచ్చాడు. మనం ఏం చేసాం చెప్పను. ఇది chandrababu నాయుడు ట్రాక్ నీ ట్రాక్ రికార్డు నువ్వు బయట పెట్టుకో. ఇప్పుడు నువ్వు చెప్పండి, ఇప్పుడు మీరు చెప్పండి ఎవరేం చేశారు? ముప్పై రెండు మంది ఎంపీని పెట్టుకుని నువ్వేం చేసినావు? దాంట్లో రిలయన్స్కో ఎంపీని దారం దత్తం చేశాంగా. రిలయన్స్ నుంచి నువ్వు పెట్టుబడులు తెచ్చినావా అంటే లేదు. ఇంకోటంటే ఆ చికెన్ షాప్ ముందుకు వచ్చి తొడగొట్టుద్దంటే వీళ్ళు కూడా అట్లనే చేస్తున్నారు. చాలా ఇంకో సామి చెప్పనా, ఏమీ లేని ఆకు అన్నీ ఉన్న ఆకు అణిగి మణిగి ఉండుద్ది, ఏమీ లేని ఎంగిలాకు ఎగురెగురు పడుద్ది. ఇది వాళ్ళకి. వాళ్ళు ఏం చేశారు? కన్యా సుకన్యా గంట అరగంట అని వాళ్ళు చేసింది. సిగ్గు జర ఉన్న వాళ్ళు అయితే ఎవడో ఆ పార్టీకి ఓటేయడు, సిగ్గు లేని వాళ్ళు అయితే వేస్తారు.